హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వీడియో వచ్చేసరికి మోనాలిసా బీడ్స్ అండి. బీడ్స్ కలెక్షన్ అయితే ఉంటుంది. కొత్త స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయిందండి. చూసేద్దాము వీడియోలో. ఇట్లా విక్టోరియా పాలిష్లో అయితే వస్తుందండి. మెహందీ పాలిష్ లాగా ఉంటుంది, విక్టోరియా పాలిష్ లాగా అయితే ఉంటుందండి. బీడ్స్ అయితే గ్రీన్ బీడ్స్ అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే వస్తాయండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. చూడండి, రామ్ పరివార్లో వస్తుందండి. రా రాములు వారు, సీతాదేవి, లక్ష్మణ్ వారు ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు. ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారండి. ఇట్లా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. విక్టోరియా పాలిష్లో అయితే వస్తుంది. ఇట్లా బీడ్స్ అయితే వస్తాయండి. మోనాలిసా బీడ్స్ కింద వచ్చేసరికి ఇట్లా కట్టు తీగతోటి ఉంటుంది. చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. టూ లైన్స్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడొచ్చు. ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి పండక్కి చాలా యూజ్ అవుతుంది. ఇట్లా లింక్స్ అయితే ఉంటాయండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. ఎక్స్ట్రా లింక్స్ కూడా ఉన్నాయి. ట్వంటీ సిక్స్ పడుతుందండి. హుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్ నట్స్ అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి బీడ్స్ అయితే మోనాలిసా బీడ్స్ అండి ఇవి. రామ్ పరివార్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. మీ పార్సిల్స్ అనేవి టూ డేస్లోనే డిస్పాచ్ చేస్తాము. టూ డేస్లోనే మీ పార్సిల్ అనేది వస్తుందండి. ఏం ఇబ్బంది ఏం లేదు. పోస్టల్ ద్వారాగా డిటిడిసి ద్వారా మీ పార్సిల్స్ అనేది పంపిస్తామండి. పండగకి బుక్ చేసుకున్న ఇబ్బంది ఏం లేదండి. టూ డేస్లో మీ మీ అడ్రస్కి మేము పంపించేస్తాము. డిస్పాచ్ చేసేసి రెడీ టు డిస్పాచ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా విక్టోరియా పాలిష్లోనే వస్తుందండి. మెహందీ గ్రీన్లో అయితే సారీ లక్స్ గ్రీన్లో అయితే ఉంటుందండి. బీడ్స్ వచ్చేసరికి మోనాలిసా బీడ్స్ అండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే ఉంటాయండి. చూడండి, లాకెట్ అయితే ఎంత బాగుందో. ఇట్లా మోనాలిసా బీడ్స్ వచ్చి ఇట్లా గో గుత్త పూసల్లాగా వస్తాయండి. ముత్యాలు అయితే కట్టుతీగతో మేకింగ్ అనేది ఉంటుంది. విక్టోరియా పాలిష్లో అయితే ఉంటుందండి. వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి చిన్న పింక్ స్టోన్ అయితే వచ్చింది. బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. Lux green.
లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఇట్లా హుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇట్లాగా చాంబాలి టైప్లో అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ పండగ సందర్భంగా చాలా బాగుంటాయండి. పార్టీ వేర్కైనా అకేషన్కి ఏ అకేషన్కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. లక్స్ గ్రీన్లో ఉంటుందండి. బీడ్స్ అయితే ఇట్లా కట్టు తీగతోటి ముత్యాలు అయితే వస్తాయి. గుత్త పూసల్లాగా ఉంటాయండి. ఇట్లాగా అన్కట్స్లో కూడా బాదం ప్యాటర్న్లో అన్కట్స్లో కూడా స్టోన్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి ఇయర్ రింగ్స్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. టెన్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, మోనాలిసా బీడ్స్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇట్లాగా అన్కట్స్లో వస్తాయి స్టోన్స్ అయితే. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే ఉంటాయండి. కట్టుతీగతో ఉంటాయి. బీడ్స్ అయితే ఇలా ఉంటాయండి. లక్స్ గ్రీన్లో ఉంటాయి. ఇందాక చూపించింది డబల్ సింగిల్ లైన్ అండి. సింగిల్ లైన్కి ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే వస్తాయి. మోనాలిసా బీడ్స్ వచ్చి బీడ్స్ మధ్యలో ఇట్లాగా గుత్త పూసల్లాగా ముత్యాలు అయితే వస్తాయండి. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే ఉంటాయి. లింక్స్ అయితే లింక్ అయితే ఇలా ఉంటుందండి. అడ్జస్ట్ లింక్స్ కూడా ఎక్స్ట్రా లింక్స్ అనేవి ఉన్నాయి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. చూడండి, విక్టోరియా పాలిష్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి శారీస్ మీదకి. ఈ పండుగల సందర్భంగా చాలా బాగుంటుందండి శారీస్ మీదకి. పార్టీ వేర్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మోనాలిసా బీడ్సే ఉంటాయండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పింక్ అండి, లైట్ బేబీ పింక్లో ఉంటుంది. కంటి తీగ కాంబినేషన్లో ఉంటుంది. ముత్యాలు అయితే గుట్టపూసల్లాగా వస్తాయి. డాలర్ వచ్చేసరికి ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. డిజైన్ అనేది పింక్ స్టోన్ గ్రీన్ స్టోన్ ఉంటుంది. విక్టోరియా పాలిష్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి నక్షి పాలిష్లో లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. ఇట్లాగా రూబీస్ ఇలా ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. చైన్ యూజ్ చేసు యూజ్ చేసుకున్న తర్వాత అయినా డాలరు వేరే దానికైనా ఉపయోగపడుతుందండి. ఇట్లాగా హుక్ అనేది లింక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడొచ్చు, బేబీ పింక్లో ఉంటుందండి. బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ నట్స్ అయితే వస్తాయి.
ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, రూబీ కాంబినేషన్లో ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. నక్షి పాలిష్లో ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. పైన ఇట్లా గొడుగు మోడల్గా ఉంటుందండి. ఇట్లా గుత్త పూసల మాదిరిగా అయితే క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. రూబీలో క్రిస్టల్స్ ఉంటాయి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. చూడండి, మణులు మణులని కూడా అంటారు. ఫోర్ లైన్స్ అయితే ఉంటుందండి. ఇవైతే చాలా రీస్టాక్ చేశామండి, చాలా తీసుకుంటూనే ఉన్నారు. ఇట్లా పెడితే అట్లా అయిపోతున్నాయి. చూడండి, క్రిస్టల్స్ ఎంత షైనింగ్గా ఉన్నాయో రూబీ కాంబినేషన్లో చాలా బాగున్నాయండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా చంద్రహారం టైప్ అయితే వస్తుందండి. ఒక సైడ్కి వస్తుంది బిళ్ళ అనే ఈ డాలర్ అనేది ఒక సైడ్కి వస్తుంది. చూడండి, ఇట్లా ఒక సైడ్కి అనేది వస్తుంది. చంద్రహారం టైప్ లాగా ఉంటుందండి. ఫోర్ లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, థర్టీ ఇంచెస్ ఉంటుంది. ఇదే ఆఫర్ సేల్ అయితే ఉందండి. ఇంతకుముందు twelve double nine twelve double nine ఉందండి. ఇప్పుడైతే ఆఫర్ సేల్లో ఉంది, టెన్ డబల్ నైన్కే వస్తుంది. నచ్చిన వాళ్ళు ఎలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. టెన్ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, లక్స్ గ్రీన్లో ఉంటుంది. ఇట్లా గోల్డ్ నట్స్ అయితే వస్తాయి. డాలర్ వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే వస్తుందండి. పింక్ స్టోన్ ఉంటుంది బాదం ప్యాటర్న్లో. పైన వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి బీడ్స్ అనేవి ఉంటాయి. గ్రీన్లో బీడ్స్ అనేవి ఉంటాయండి. ఇట్లా గుత్త పూసల్లాగా ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ముత్యాలు అయితే ఉంటాయండి. ముత్యాలు కూడా మంచి క్వాలిటీ గల ముత్యాలండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. చైన్ యూజ్ చేసుకున్నాకైనా తర్వాత ఏ దేనికైనా యూజ్ చేయొచ్చండి. చూడండి, హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఎయిటీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, హుక్ కూడా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే నోటిఫికేషన్ ద్వారాగా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching. Bye అండి.